నంద్యాల జిల్లా సంజాముల మండలంలో లేని సర్వే నెంబర్లతో మూడు వందల ఇరవై ఒక ఎకరాల భూమితో నకిలీ పట్టాదారు పాస్బుక్లు సృష్టించి ఎనభై లక్షల లోన్లు తీసుకుని బ్యాంకులను మోసం చేసిన కేసులో ముగ్గురు అరెస్ట్ చేసిన డీఎస్పీ ప్రమోద్ తెలిపారు సంజాముల మండలం తహసీల్దార్ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న బషీర్ అహ్మద్ సంజాముల మండలానికి చెందిన ఉపేంద్రులు ఉమ్మడి కర్నూలు జిల్లాలో అమాయకులను గుర్తించి పేరు సోముల గెద్దలూరు ఆర్లింగ లింగం దినే ముదిగేడు గ్రామంలో లేని భూమిని ఉన్నట్టుగా కొత్త సర్వే నెంబర్లు సృష్టించి అమ్మర్వాత ఆన్లైన్కు అప్రూవల్ చేసి అరవై ఐదు మందికి నకిలీ పాస్బుక్లు ఇచ్చి ఒక్కొక్కరికి ఐదు ఎకరాల చొప్పున రాసి వారి నుండి ఒక్కొక్క పాస్బుక్కు ముప్పై వేల రూపాయలు డబ్బులు తీసుకున్నట్లు ఆయన తెలిపారు వీళ్ళలో సుమారుగా నలభై తొమ్మిది మంది వేరువేరు బ్యాంకులలో పాస్ పుస్తకాలు పెట్టి ఎనభై లక్షలకు లోన్ తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు ఇరవై మూడవ సంవత్సరంలో సంజామల మండల తహసీల్దారు జీవి మల్లికార్జునరావు ఇచ్చిన ఫిర్యాదుతో దర్యాప్తు చేసి ముగ్గురిని అరెస్ట్ చేసినట్లుగా ఆయన తెలిపారు ఈ వీరి వద్ద నుంచి మొత్తం పన్నెండు పాస్బుక్లు స్వాధీనం చేసుకున్నట్లుగా ఆయన తెలిపారు పాస్బుక్స్ పెట్టి ప్రభుత్వం సొమ్ము కింద లోన్ తీసుకున్న వారందరూ లోన్లు తిరిగి కట్టలేకపోతే వారు కూడా ఈ కేసులో ముద్దేలవుతారు అని డిఎస్పీ తెలిపారు అందరికీ నమస్కారం సో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కోయిలకుంట్ల సర్కిల్ పరిధిలోని సంజామాల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అప్పటి ఎంఆర్ఓ గారు మనకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ కంప్లైంట్లో కంటెంట్ వచ్చేసి వాళ్ళ ఆఫీస్లో కొంతమంది ఫేక్ పాస్బుక్లు క్రియేట్ చేసి లేని ల్యాండ్ని ఉన్నట్టుగా చూపించి కొత్త సర్వే నెంబర్లు క్రియేట్ చేసి ఫ్రాడ్ చేశారని చెప్పేసి మనకు ఆరోపణలతోటి ఒక కంప్లైంట్ రావడం జరిగింది దీని దర్యాప్తులో నిమిత్తం నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రానా గారి ఆదేశాల మేరకు మనం ఈరోజు ఈ కేసులోని ముగ్గురు కీలకమైన వ్యక్తుల్ని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుండి ఒక ట్వల్వ్ ఫేక్ పాస్బుక్లు అండ్ ఫైవ్ టైటిల్ డీట్స్ మనం ఈరోజు సీజ్ చేశాము అరెస్ట్ చేసిన వారి వివరాలు వస్తే సాయిబోయిన ఉపేంద్ర వరప్రసాద్ దూదేకుల మహమ్మద్ రఫీ వీళ్ళ ముగ్గురిని మనము ఈ కేసుకు సంబంధించి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది సో కేసు వివరాల్లోకి వెళ్తే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అప్పటి ఎంఆర్ఓ గారు మనకు కంప్లైంట్ ఇచ్చారు ఇందులో టూ థౌజండ్ ఎయిటీన్లో అనమాట టూ థౌజండ్ ఎయిటీన్లో వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్న ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఇతని పేరు వచ్చేసి బషీర్ ఇతను ఇతనికి తెలిసిన ఇంకొక వ్యక్తి ఉపేంద్ర వీళ్ళిద్దరూ కలిసి లేని భూమిని ఉన్నట్టుగా సృష్టించి ఒక కొత్త సర్వే నెంబర్స్ తోటి ఫేక్ పట్టా పాస్బుక్లు ఇష్యూ చేసి దీన్ని ఆన్లైన్ కూడా ఎక్కించడం జరిగింది దీనికి సంబంధించి వీళ్ళకి తెలిసిన ఇంకొంతమంది వ్యక్తులు పే పేర్లు వచ్చేసి మనకి పే పేర్లు వచ్చేసి వరప్రసాద్ దూదేకుల మహమ్మద్ రఫీ జమాల్ బాషా అబ్దుల్ సత్తార్ వీళ్ళందరూ అమాయక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి మీకు భూమి ఇప్పిస్తామని చెప్పి ఆన్లైన్ చేపిస్తామని చెప్పి ఒక్కొక్కరికి సుమారుగా ఐదు ఎకరాలు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళకి ఒక ఫేక్ పాస్బుక్ క్రియేట్ చేసి వీటిని ఆన్లైన్లో కూడా ఎక్కించారు ఈ కేసుకి సంబంధించి సుమారుగా ఒక సిక్స్టీ సెవెన్ మెంబర్స్కి ఆన్లైన్లో కూడా ఎక్కించారు ఒక్కొక్కరి దగ్గర నుంచి థర్టీ థౌజండ్ క్యాష్ కూడా వీళ్ళు తీసుకున్నారు ముద్దాయిలు అండ్ ఎవరైతే తీసుకున్నారో సిక్స్టీ సెవెన్ మెంబర్స్ ఆన్లైన్ అయిందని చెప్పాం కదా ఇందులో ఫార్టీ నైన్ మెంబర్స్ ఈ డాక్యుమెంట్స్ బేస్ మీద లోన్స్ కూడా తీసుకున్నారు చాలా బ్యాంక్స్లో సుమారు ఎనభై లక్షలు అమౌంట్ లోన్స్గా కూడా తీసుకోవడం జరిగింది ఈ కేసులో వీళ్ళు గనక అమౌంట్ కనుక పే చేయకపోతే వాళ్ళను కూడా మనం ముద్దాయిలుగా చేర్చడం జరుగుతుంది బికాజ్ వాళ్ళు కూడా కాన్స్పరెస్లో ఇన్వాల్వ్ అయినట్టుగా వస్తుంది కాబట్టి వాళ్ళు కనుక పే చేయకపోతే బ్యాంక్కి వాళ్ళను కూడా మనం ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది ఇన్ కేసు వాళ్ళు పే చేయకపోతే అలాగే ఇందులో ఫేక్గా క్రియేట్ చేసింది వీళ్ళు ఎక్కడెక్కడ భూములంటే పేరు సోముల గిద్దలూరు ఆర్లింగం దిన్నే ముదిగేడు ప్రాంతాల్లో ఆల్మోస్ట్ యాభై ఐదు మందికి నకిలీ పాస్బుక్లు ఇచ్చారు అరవై ఏడు మందికి వీళ్ళు ఆన్లైన్ చేశారు నార్మల్ ప్రొసీజర్ ఏంటి ఒక్కసారి మనకి పాస్బుక్లు ఇవన్నీ ఉన్న తర్వాత ఆన్లైన్ ఎక్కిచ్చి ఆ ఆన్లైన్ని కూడా ఎంఆర్ఓ గారు సర్టిఫై చేయాలి సిగ్నేచర్ చేసి సో టూ థౌజండ్ ఎయిటీన్లో ఉన్న ఎంఆర్ఓ గారు కూడా వీటిని సర్టిఫై చేసినట్టుగా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి అది ఆ ఎంఆర్ఓ గారికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనే ఆస్పెక్ట్ పైన ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఒకవేళ ఏమన్నా రోల్ కనుక ఎస్టాబ్లిష్ అయితే రికార్డెడ్గా మనం అన్నీ చూస్తున్నాము రికార్డెడ్గా ఎస్టాబ్లిష్ అయితే వాళ్ళను కూడా మనము ముద్దాయిగా చేర్చడం జరుగుతుంది సో దాని మీద ఇన్వెస్టిగేషన్ ఇంకా మనకి జరుగుతుంది సో టోటల్గా వీళ్ళు ఫ్రాడ్ చేసింది సిక్స్ సర్వే నెంబర్స్ సుమారుగా త్రీ ట్వంటీ వన్ ఏకర్స్ ల్యాండ్ లేని ల్యాండ్ని ఉన్నట్టుగా చూపించి ఫేక్ పట్టాదార్ పాస్బుక్లు ఇష్యూ చేశారు వీళ్ళు సో ప్రస్తుతము మనము ఒక ముగ్గురిని అరెస్ట్ చేశాము ఎవరైతే కంప్యూటర్ ఆపరేటర్ అప్పటి ఎంఆర్ఓ ఆఫీస్లో ఫేక్ పాస్బుక్లు క్రియేట్ చేశారో అతను రీసెంట్గా చనిపోవడం జరిగింది అదే కాకుండా మిగతా వ్యక్తులు ఒక ఇద్దరున్నారు వాళ్ళని కూడా మనము రానున్న కాలంలో వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది హలో నంద్యాల న్యూస్ న్యూస్టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి